ఈరోజు ఖమ్మం జిల్లా కేంద్రంలో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో, ఇవాళ ఉమ్మడి ఖమ్మం జిల్లా ఎమ్మెల్యే, భద్రాచలం ఎమ్మెల్యే అయినటువంటి తెల్లం వెంకట్రావు వేసినటువంటి సుప్రీంకోర్టులో వేసిన లంబాడీలను తీసేయాలనేటటువంటి పిటిషన్ ఏదైతే ఉందో, అది రేపు 9వ తారీఖు నాడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నివేదిక ఇవ్వాలని చెప్పని సుప్రీంకోర్టు కోరింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం లంబాడీకి అనుకూలంగా నివేదికని ఇవ్వనట్లయితే ఇవాళ నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రాష్ట్రంలో 40 లక్షల పాపులేషన్ ఉన్నటువంటి సింగిల్ డిజిట్ ఉన్నటువంటి లంబాడా జాతి నష్టపోయేటటువంటి విధానం ఉంటుంది. అసలు ఈ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడబలుక్కుని లంబాడీలకు ఉపయోగపడేటటువంటి నివేదిక ఇవ్వాలని చెప్పని ఇవాళ ఖమ్మంలో కార్యక్రమం చేయడం జరిగింది. మిత్రులారా, అదేవిధంగా ఈ రాష్ట్రంలో భాగస్వామ్యమైనటువంటి టీఆర్ఎస్ గా గెలిచి కాంగ్రెస్ పార్టీలో పోయినటువంటి తెల్లం వెంకట్రావు మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు లేదా వాళ్ళ పీసీసీ ఇంతవరకు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోలేదు. వాళ్ళు ప్రోత్సహిస్తా ఉన్నారు. ఒక పక్క ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ అంటే లంబాడీలు, లంబాడీలు అంటే కాంగ్రెస్ అని చెప్పని చెప్తా ఉంటారు. నిజమేనని చెప్పని మేము నమ్ముతా ఉన్నాం. కానీ ఇవాళ లంబాడీలకు వ్యతిరేకంగా నివేదిక పంపేటటువంటి పరిస్థితి కనుకుంటే ఈ రాష్ట్రం మరో ఉద్యమానికి తెరదీయాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పని తెలియజేస్తూ, రేపటి నుంచి జరిగేటటువంటి దశల వారీ కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలు జరుగుతామంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే నివేదిక మీద లంబాడీల భవితవ్యం ఆధారపడి ఉన్నది కాబట్టి పాలకులు ఆలోచన చేయాలని చెప్పని, అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్నటువంటి తెగల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పని డిమాండ్ చేస్తా ఉన్నాం. జై సేవ.